లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Hanuman సినిమా ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. Telugu లోనే కాకుండా హిందీలో కూడా సంచలన విజయం సాధించింది. ఇప్పటి వరకు 260 కోట్లు కలెక్ట్ చేసింది. ఇంతటి విజయాన్ని ఎవ్వరూ ఊహించలేదు. 300 కోట్ల వైపు దూసుకెళ్తోంది. దీంతో ప్రశాంత్ వర్మకు డిమాండ్ పెరిగింది. బాలీవుడ్ నుంచి భారీ ఆఫర్స్ వస్తున్నాయి. హనుమాన్ మూవీకి Sequal గా జై హనుమాన్ రూపొందించనున్నారు. ఆల్రెడీ స్టోరీ లాక్ అయింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వరకు జరుగుతోంది. త్వరలో ఈ సినిమాకు సంబంధించి పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. అయితే ఈ మూవీలో రాముడి పాత్ర, ఆంజనేయ స్వామి పాత్ర ఉంటుందట. ఈ రెండు పాత్రలను కూడా Telugu హీరోలతోనే చేయించాలని ప్రశాంత్ వర్మ ఫిక్స్ అయ్యాడట. ఇంతకీ ఎవరంటే రాముడి పాత్రలో mahesh babu, ఆంజనేయ స్వామి పాత్రలో chiranjeevi నటిస్తే బాగుంటుందని ప్రశాంత్ వర్మ తన మనసులో మాటలను బయటపెట్టాడు. ప్రశాంత్ వర్మ చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. రాముడిగా మహేష్ చేస్తేనే బాగుంటుందని తన టీంలో ఉన్న వారందరూ ఇదే అనుకున్నామని, మహేష్ ను రాముడి గెటప్ లో ఎలా ఉంటాడో చూశామని కూడా చెప్పారు. ఇక ఆంజనేయ స్వామి పాత్రకు chiranjeevi గారు కరెక్ట్ గా సరిపోతారని, ఆయనే నటించవచ్చు అని కూడా ప్రకటించారు. ప్రస్తుతం chiranjeevi గారు పద్మ విభూషణ్ వచ్చిన సందర్భంగా చాలా బిజీగా ఉన్నారు. ఆయన బిజీ అయిపోయిన తర్వాత వెళ్లి కలుస్తానని, అలాగే ఆంజనేయ స్వామి పాత్ర గురించి కూడా చర్చిస్తానని చెప్పాడు. ఇలా జై హనుమాన్ మూవీలో chiranjeevi, mahesh babu నటించే అవకాశం ఉందని టాక్ బయటకు రావడంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ ఏర్పడింది. ప్రచారంలో ఉన్నట్టుగా ఈ మూవీలో chiranjeevi, మహేష్ నటిస్తే సంచలనమే.